హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక అద్భుతమైన ఒక ఒరుగును మీ ముందు తీసుకురావడం జరిగిందండి. కాకిడాగండి, మెట్టవాటంగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి పిల్ల. పిల్ల వచ్చేసి మంచి కలర్ అండి, సూపర్గా ఉంటుంది. పిల్ల వచ్చేసి మంచి డబల్ బడి వచ్చే పిల్లండి, టూ టాప్గా ఉంటుందండి. పిల్ల వచ్చేసి మెట్టవాటం అండి, సూపర్గా ఉంటుంది. రంగు అయితే సూపర్గా ఉంటుందండి, మంచి కలర్ అనమాట. దీని వయసు వచ్చేసి ఒక ఐదు నెలలు ఆరు నెలలు మధ్యలో ఉంటుందండి. దీని వయసు వచ్చేసి ఒక ఆరు నెలలు లోపు ఉంటుంది. టూ టాప్గా ఉంటుంది. దీని సైజ్ వచ్చేసి ఇరవై రెండున్నర ఉంటుందండి. టూ టాప్గా ఉంటుందండి. సన్నటి ముఖం అండి, బారు మేడ చూడండి, బాడీ మట్టుకు ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లండి. అస్సలు క్వాలిటీ దగ్గర మట్టికి ఎక్కడ తగ్గేదే ఉండదండి, టూ టాప్గా ఉంటుందండి. దీని ధర వచ్చేసి మూడు వేల ఏడు వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. చూడండి అండి బాబు, సూపరు సూపరు, మంచి కండిషన్లో ఉంది పిల్ల. టూ టాప్గా ఉంటుందండి. కలర్ అయితే మంచి కలర్ అండి, సూపర్గా ఉంటుంది. సన్న ముఖం అండి, తెల్లటి కన్ను, సూపర్గా ఉంటుంది పిల్ల వచ్చి మంచి డబుల్ బాడీ వచ్చే పిల్లండి. అసలు బాడీ ఖర్చు చూడండి ఎలా ఉందో, ఫుల్ కండిషన్లో ఉంది పిల్ల వచ్చేసి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి బ్రో. Thank you.